హైదరాబాద్లో ఉన్న ప్రముఖ బిర్యానీ హోటళ్లపై IT అధికారులు దాడులు నిర్వహించారు. నిన్న ఉదయం 6:30 నుంచి రాత్రి పొద్దుపోయే వరకు ఈ దాడులు కొనసాగాయి. మొత్తం 50 టీములు 30 ప్రాంతాల్లో 63 హోటల్స్పై దాడులు చేసి 6 కోట్ల నగదును పట్టుకున్నట్టు తెలుస్తుంది అని అఫీషియల్గా అధికారులు కొంతమంది చెప్తున్నారు. ప్రధానంగా ఇవన్నీ చైన్ బిజినెస్ ఉన్న హోటల్స్. పిస్తా హౌస్ చాలా ఫేమస్. 1997లో హైదరాబాద్లో వ్యాపారం ప్రారంభించి మొత్తం కేవలం హైదరాబాద్కే కాదు, దేశ విదేశాల్లో దుబాయ్, సౌదీ అరేబియా, అమెరికాలో కూడా వీళ్ళ స్టోర్స్ ఉన్నాయి. మొత్తం 44 స్టోర్స్ ఉన్నాయి. కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. అయితే వీళ్ళు ఆదాయ పన్ను అధికారులకు చూపిస్తున్న లెక్కలకు జరుగుతున్న వ్యాపారానికి మధ్య వ్యత్యాసం రావడం, అలాగే IT కరెక్ట్గా చెల్లించకపోవడం అన్న ఆరోపణలపై ఏకకాలంలో 30 ప్రాంతాల్లో దాదాపుగా ఈ 3 బ్రాండ్లకు సంబంధించి 63 హోటల్స్ పైన IT అధికారులు, GST అధికారులు దాడులు నిర్వహించారు. పిస్తా హౌస్కు సంబంధించి అంటే ఈ 3 హోటల్స్కు సంబంధించిన చైర్మన్లు, డైరెక్టర్లు వాళ్ళ ఇళ్లపై మొత్తం అధికారులు 50 టీంలుగా డివైడ్ అయిపోయి దాడులు నిర్వహించారు. పిస్తా హౌస్ యజమాని రాజేంద్ర నగర్ సర్కిల్లోని గోల్డెన్ హైట్స్లో ఉంటారు. అక్కడ వసీం విల్లాలో ఆయన నివాసం ఉంది. నిన్న ఉదయం తెల్లవారుజామునే మొత్తం అధికారులంతా వెళ్ళి అక్కడ మొత్తం ఆ ప్రాంతాన్ని స్వాధీనంలో తీసుకుని అటుపక్క ఎవరు రాకుండా భారీ పోలీస్ బందోబస్తు, పోలీస్ హెల్ప్ తీసుకుని ఈ దాడులు నిర్వహించారు. అక్కడ కూడా దాదాపుగా పిస్తా హౌస్లో ₹1 కోటి, మెహఫిల్లో ఈ మెహఫిల్ అనే బ్రాండ్ సిటీలో 15 చోట్ల వీళ్ళకి సంబంధించిన హోటల్స్ ఉన్నాయి. ఆ మెహఫిల్కు సంబంధించిన ఎవరైతే చైర్మన్ ఉన్నారో ఆయన ఇంట్లో కూడా 1 కోటి రూపాయలు, ఈ 2 హోటల్స్ నుంచి 2 కోట్ల రూపాయలు సేకరించినట్టు తెలుస్తుంది. shahghouse యజమాని రబ్బానీ యాహుత్పురాలోని బడే బజార్ ప్రాంతంలో కమేలీకి మస్జిద్ అనే ప్రాంతంలో ఆయన నివాసం ఉంటుంది. ఆయన ఇంట్లో నుంచి 4 కోట్ల రూపాయలు క్యాష్ను స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. వీళ్ళ మీద ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటంటే పన్ను ఎగవేత, జరిగే వ్యాపారానికి చూపిస్తున్న లెక్కలకు భారీ తేడా ఉండడం, అలాగే UPI నిబంధనల్ని కూడా ఉల్లంఘించినట్టు తమ వద్ద స్పష్టమైన ఆధారాలు ఉండటంతో IT అధికారులు సోదాలు నిర్వహించి దాడులు కొనసాగించారు. హవాలా ద్వారా డబ్బు మళ్లిస్తున్నారని, నకిలీ లావాదేవీలు ఉన్నట్టు గుర్తించారు. వాళ్ళ దగ్గర నుంచి ఈ హోటల్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించిన వాళ్ళ ఇళ్ల నుంచి, ఆయా ప్రాంతాల నుంచి చాలా వాళ్ళకు సంబంధించిన ఫోన్లు, డాక్యుమెంట్లు అవన్నీ అధికారులు తమ స్వాధీనంలోకి తీసుకున్నారు. హైదరాబాద్ అనగానే బిర్యానీ చాలా ఫేమస్. బిర్యానీతో పాటు హలీం రంజాన్ సందర్భంలో జరిగే వ్యాపారంలో టోటల్ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో కూడా వీరు తమ వ్యాపారాన్ని విస్తరించుకున్నారు. భారీ స్థాయిలో కోట్ల రూపాయల అమ్మకాలు బిర్యానీలో కానీ అలాగే హలీంలో కానీ వ్యాపారాలు జరగడం, ఆ తర్వాత కూడా బిర్యానీ అమ్మకాలు అంతకుముందు కరెక్ట్ లెక్కలు ఉండేవి కావు, వాళ్ళు ఏది చెప్తే అది ఉండేది. అయితే ఇప్పుడు ఆన్లైన్ బుకింగ్ వచ్చిన తర్వాత ఎంత వ్యాపారం జరుగుతుంది అనే దానికి ఒక క్లారిటీ వచ్చింది అధికారులకు కూడా. ఈ నేపథ్యంలో వాళ్ళు తప్పించుకోవడానికి వీలు లేకుండా పోయింది. చాలా సర్వేలు కూడా చెప్తున్నాయి హైదరాబాద్లో ఎంత బిర్యానీ అమ్మకాలు జరిగాయి అనేది స్విగ్గీ ద్వారా, జొమాటో ద్వారా. ఇంకా వాళ్ళు ఇస్తున్న లెక్కల ప్రకారం అన్నా లెక్కలు టాలీ కావాలి కాబట్టి ఆ టాలీ కాకపోవడంతో పక్కా సమాచారంతోనే ఆదాయ పన్ను అధికారులు కానీ జిఎస్టీ అధికారులు కానీ ఈ 3 చైన్ హోటల్స్ ఏవైతే బిర్యానీలో హలీం అమ్మకాల్లో ఫేమస్గా హైదరాబాద్లో రాజ్యం వెళ్తున్నాయో ఈ 3 బ్రాండ్లకు సంబంధించిన నిర్వాహకులపైన IT అధికారులు దాడులు చేసి ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపుగా 6 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇంకా అధికారికంగా తెలియాల్సి ఉంది. అయితే ఫెడరల్ తెలంగాణ స్థానికంగా ఉన్న పోలీసులతో మాట్లాడినప్పుడు మేము ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం వరకే, ఐటీతో కానీ జిఎస్టీతో కానీ మాకు సంబంధం లేదని స్థానిక పోలీసు అధికారులు చెప్తున్నారు. గత కొద్ది రోజులుగా మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని హోటళ్ల పైన వరుసగా దాడులు జరుగుతున్నాయి, కల్తీ జరుగుతుంది ఆహారంలో, అలాగే పరిశుభ్రంగా ఉండటం లేదు అన్న వార్తలు కంటిన్యూగా వస్తున్నాయి. జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ హోటల్స్పై దాడులు నిర్వహించాయి. అయినా వాళ్ళ హోటల్స్ బాగానే కొనసాగుతున్నాయి, ఎక్కడ వాళ్ళకి ఆటంకం కానీ ఏం ఇబ్బంది కానీ ఏర్పడలేదు. ఈ నేపథ్యంలో అసలు ఈ ఏదైతే జిహెచ్ఎంసీ అధికారులు వాళ్ళ హోటల్ వరకు లోపల వరకు వెళ్ళగలిగారో అక్కడ ఒక అందాజా అనేది ఎంత మెటీరియల్ ఉంది, వీళ్ళ వ్యాపారం ఎలా నిర్వహిస్తున్నారు, ఏమేం వైలేషన్స్ చేస్తున్నారు అన్న సమాచారాన్ని కూడా ఈ జిఎస్టీ అధికారులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కానీ ఈ మొత్తం సమాచారాన్ని తీసుకొని వాళ్ళు ఈ దాడులకు పాల్పడినట్టు మనకు తెలుస్తుంది. అయితే చాలా కాలంగా అంటే గత 5-6 ఏళ్లుగా చూసుకున్నట్లయితే కరోనా తర్వాత భారీ ఎత్తున ఈ బిర్యానీ అమ్మకాలపైన, హలీం అమ్మకాలపైన విస్తృత ప్రచారం. హైదరాబాద్ బిర్యానీ అంటే గతంలో కూడా చాలా ఫేమసే, కానీ ఈ కరోనా తర్వాత సేల్స్ బాగా పెరిగాయి. ఆ సేల్స్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడం ద్వారా ఈ నేపథ్యంలో ఆన్లైన్లో జరుగుతున్న వ్యాపారానికి వీళ్ళు పేపర్ సబ్మిట్ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తున్న రికార్డుల మధ్య భారీ వ్యత్యాసం ఉండటంతో ఆదాయ పన్ను శాఖ అధికారులు ఈరోజు దాడులు చేయటం, వాళ్లకు రెడ్ హ్యాండెడ్ అక్కడ ఆ స్పాట్లోనే దాదాపుగా 6 కోట్ల రూపాయలు లభించడం అంటే ఇంకా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ దాడుల్లో ఏ ఏ అంశాలు వాళ్ళు వచ్చాయో అనే అంశాన్ని అఫీషియల్గా తేలాలంటే ఇంకా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన తర్వాతే మనకు తెలుస్తుంది. దానికి కొంత అయితే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను ఫెడరల్ telangana మాట్లాడినప్పుడు దానికి ఇంకా కొంత టైం ఉంది, అవసరమైనప్పుడు మేమే మీడియాకి పిలిచి మొత్తం సమాచారాన్ని ఇస్తామని వాళ్ళు వివరణ ఇచ్చారు. హైదరాబాద్లో చాలా హోటల్స్ ఉన్నాయి. అయితే ఈ మూడు హోటల్స్ ఏవైతే పిస్తా హౌస్, shahghouse, మెహఫిల్ ఈ మూడు ఉన్నాయో, ఈ మూడు హోటళ్ళ బిర్యానీకి కానీ హలీంకి కానీ ఒక క్రేజ్ ఉంది. వీళ్ళ ఇక్కడ దొరికే టేస్ట్ మరో చోట దొరకదు అన్నది ప్రజల్లో బాగా ప్రచారంలో ఉంది. ఆ బ్రాండ్కు బాగా డిమాండ్ ఉండడంతో చాలామంది దూర దూర ప్రాంతాల నుంచి కూడా వెళ్ళి అక్కడ ఆ హోటల్లో తినడం అనేది ఒక సాంప్రదాయంగా మారింది. కొంతమంది ఫ్రెండ్స్ కలిసినప్పుడు మేము ఫలానా హోటల్కి వెళ్ళి కలిసి తినాలి అంటే హలీం కానీ బిర్యానీ కానీ అంతటి బ్రాండ్ ఉన్న ఈ హోటల్స్లో ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్లయితే ప్రమాణాలు ఏవైతే పాటించాలో, నిబంధనలు పాటించాలో ఆ క్వాలిటీ విషయంలో కూడా వీళ్ళ హోటల్ సరైన క్వాలిటీ కూడా ఉండడం లేదు, చాలా మురికిగా ఉంటున్నాయి వాళ్ళ వంటశాలలో అనే అంశాలని కూడా జిహెచ్ఎంసి చేసిన దాడిలో తెలిసింది. ఇప్పుడు సెకండ్ రౌండ్లో జిఎస్టీ కానీ ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కానీ దాడులు చేయడం, వాళ్ళ వ్యాపార కార్యకలాపాలపైన వారు చూపిస్తున్న రికార్డులపైన అక్కడ డైరెక్ట్గా అంత డబ్బు దొరకడం అనేది కూడా ఈ అంశాలన్నీ సిటీలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పటికే లకడికాపల్లిలో ఉన్న shahghouse హోటల్ను నిర్వాహకులు బంద్ చేయడం అంటే అసలు వాళ్ళు ఎంతగా భయపడ్డారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. మిగతా చోట్ల ఉన్న ఈ మూడు ఏవైతే చైన్ హోటల్స్ ఉన్నాయో, పిస్తా హౌస్ కానీ, shahghouse కానీ, అలాగే మెహఫిల్ కానీ, ఆ హోటల్స్ అన్నీ నడుస్తున్నాయి. ఈ ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడి చేసింది వాళ్ళ నిర్వాహకుల ఇళ్లపైన. ఈ హోటల్కి ఏం ఇబ్బంది లేదు. అయితే ఈ shahghouse యజమాని ఎవరైతే ఉన్నారో లకడికపూర్లో ఉన్న హోటల్ని బంద్ చేయడం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది.